ఈ మధ్యన ఒక వార్త చూస్తూ ఉన్నాం. అప్పుడప్పుడు ఇలాంటివి చూస్తూ ఉంటాం. అంటరానితనం ఈ దేశంలో అంతరించిపోయింది, అందరూ వివేకవంతులయ్యారు, ఎవడూ కూడా అహంకారాన్ని ప్రదర్శిస్తే సమాజం యాక్సెప్ట్ చేయదు. ఎక్కడో ఒక చోట అలాంటి తూతుంబురు పని చేశాడు ఎవడన్నా అనుకుంటే ఏ కులం వాడైనా సరే వాడిని సమాజం ఎండగడుతుంది, చట్టం కూడా నిలబెట్టేస్తుంది జైలు గోడల వెనకత్తల. అయితే మన తెలుగు రాష్ట్రాల్లో దళితులను గ్రామ బహిష్కరణ చేశారు అనే వార్తని పూర్వాపరాలు తెలియకుండా స్క్రోలింగ్ చేశారు, బ్రేకింగ్ వేశారు. ఎజెండాలో భాగమే ఇలాంటి వార్తల్ని ప్రాచుర్యంలోకి తీసుకురావటం. కానీ యథార్థంగా ఏం జరిగింది అనే విషయానికి హైందవ శక్తి ప్రసాద్ గారు కొంత సమాచారం అందించారు. తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం మండలం Mallam గ్రామంలో జరిగిన సంఘటన. పల్లపు సురేష్ అనే దళిత, బ్రాకెట్లో క్రైస్తవ గుర్తుపెట్టుకోండి, దళిత వ్యక్తి కరెంటు పని చేస్తూ ఉంటాడు. ఒకవేళ దళితుడే అయితే క్రైస్తవుడు అవ్వకూడదు, క్రైస్తవుడైతే దళితుడు అవ్వకూడదు. యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ చెప్తున్నాను నేను. అయితే పని సరిగ్గా చేయడం చేత కాకపోవడం వలన కరెంటు షాక్ తగిలి ఆ దళిత వ్యక్తి చనిపోయాడు దురదృష్టవశాత్తు. ఇందులో ఇంటి యజమాని తప్పు లేకపోయినా ఊరి పెద్దలు, అంటే అగ్రవర్ణాలు అనుకోండి వీళ్ళ భాషలో చెప్పాలంటే, ఊరు పెద్దలు అందరూ కలిసి ఆ దళిత కుటుంబానికి 2,75,000 రూపాయలు సహాయం చేయడానికి ఇంటి యజమానిని ఒప్పించారు. అర్థమవుతుందా ఏం జరిగిందో? ఈ విషయం తెలుసుకున్నటువంటి సోకాల్డ్ దళిత సంఘాలు వెంటనే వచ్చి ఇంతకన్నా ఎక్కువ డబ్బులు ఇప్పిస్తాం, నువ్వు మాతో నడిస్తే 10 లక్షలు ఇప్పిస్తామని చెప్పేసి నమ్మబలికారు. ఆ సంఘాల మాటలు విన్నటువంటి దళిత కుటుంబం కాస్త మోటివేట్ అయి సహాయాన్ని, ఈ 2,75,000 రూపాయల సహాయాన్ని తిరస్కరించి మాట మార్చి 10 లక్షల రూపాయలు కావాలని చెప్పి కొత్త డిమాండ్ని తీసుకొచ్చారు. దాంతో ఆగ్రహించారు గ్రామ పెద్దలు. మనం అంటూ ఒక నిర్ణయానికి వచ్చాం కదా, మళ్ళీ ఈ మాట తిప్పడం ఏంటి అనేది. అయితే గ్రామ పెద్దలు ఆగ్రహించి ఏం చేశారంటే, ఎవరైతే నష్టపరిహారం చెల్లించాలనుకున్నారో 2,75,000 ఆ కుటుంబానికి మద్దతు పలికారు. ఎవరైతే కావాలని ఎలిగేషన్స్ వేస్తూ ముందుకొస్తున్నారో వాళ్ళని దూరంగా ఉంచారు. అలా ఇందులో ఉన్న సమాచారం ప్రకారం మనకేం తెలుస్తుంది అంటే, కొంతమంది తప్పుడు మార్గంలోకి ఆయన్ని తీసుకువెళ్ళడం వల్ల, ట్రాప్ చేయటం వల్ల ఇంకో ట్రాక్లోకి ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి అని చెప్తూ ఉన్నారు. వీళ్ళ యొక్క రాజకీయ ఎజెండాలు కావచ్చు, దీని ద్వారా ఇంకేదన్నా వాళ్ళు లబ్ధి పొందాలనే స్వార్థం కావచ్చు, తద్వారా గ్రామ ప్రజల ఐక్యతని దెబ్బతీస్తూ ఉన్నారు. నిజంగా నేటి కాలంలో ఈ వివక్షలు, బహిష్కరణలు ఉన్నాయండి? ఏ గుడికైనా సరే వెళుతున్నప్పుడు కులగోత్రాలు అడుగుతున్నారండి? మామూలుగా గోత్రాలు చెప్పుకోవడం వేరు. నువ్వు ఈ కులపోడు అయితే రావద్దని ఎక్కడైనా బోర్డులు పెట్టున్నాయా?
నువ్వు ఏ కులమోడో తెలుసుకుని ఆయన శటగోపం పెడుతున్నాడా, తీర్థం ఇస్తున్నాడా అర్చకుడు? లేనే లేదే, ఎక్కడా లేదు. కానీ ఎక్కడో ఒక చోట ఎవడో ఒక అహంకారి ఇలాంటి వాటికి పాల్పడితే వెంటనే వచ్చి పెద్ద పెద్ద బ్రేకింగ్ న్యూస్లు వేసి తమ భావజాలాన్ని బ్రతికించుకుంటారు. ఇంతకు మించిన ఆప్షన్ లేదు. ఎందుకంటే ఆ భావజాలం బ్రతికుండాలంటే అంటరానితనం ఉండాలి. కనుక నిజానికి అంటరానితనం కోరుకుంటున్న వాళ్లే ఇటువంటి భావజాల పరులు. పూర్వాపరాలు తెలుసుకోకుండా బ్రేకింగ్ న్యూస్లు వేసేసి షేకింగ్ చేసేయాలనుకునేటటువంటి వార్తా ఛానల్స్ కాస్త విచక్షణను కనబరచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ఈ విషయం వైరల్ అయిన తర్వాత ఆ గ్రామ పెద్దలు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏం కూర్చొని మాట్లాడుకున్నారో మనకైతే సమాచారం లేదు. కానీ ఈ యొక్క అంటరానితనం అని, లేకపోతే గ్రామ బహిష్కరణ చేశారు మొత్తం దళితులనని, ఇలాంటి వార్తలు వచ్చేటప్పుడు క్రాస్ చెక్ చేసుకుందాం. తప్పు ఉంటే నిలదీద్దాం, తప్పుడు వార్త అయితే వెంటనే దాన్ని కడిగేద్దాం.